ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే శ్రీ వశిష్ఠ మహర్షి ఏమని చెప్తూ ఉన్నారు? రామ, ఏ దృశ్య భావన అయితే ఉంటుందో అది లేకుండా ఉండడమే సహజమైనటువంటి చిత్తము నశించినది అని చెప్పడం, దానినే యోగము అని కూడా చెప్పబడుతూ ఉంటుంది. అటువంటి యోగమునందు నీవు మమేకమై తన్మయుడివై దానితో నిండిపోయి యథార్థముగా ఏ రూపాన్ని కలిగి ఉంటావో ఆ రూపముతోనే ఉండు. అంటే ఆత్మరూపుడవయ్యే వెలయుచూ ఉండు అని తెలియజేస్తూ రామా, మంగళకరమై ఉంటుంది, సర్వవ్యాపకమై ఉంటుంది, శాంతమై ఉంటుంది, జ్ఞానస్వరూపము బోధ అనేటువంటిది జ్ఞానస్వరూపమై ఉంటుంది. దాని ద్వారా జన్మరహితమై మళ్ళీ కూడా శరీరాల యొక్క రాకపోకలు నశించిన స్థితిలోనే ఉంటుంది. శుభకరమైనటువంటి ఆ ఆత్మ యొక్క నిరంతర భావన ఏదైతే ఉంటుందో అంటే సర్వదృశ్య నివృత్తి రూపమే అవుతుంది కదా. దాని చేత సర్వత్యాగము అని చెప్పబడుతూ ఉంటుంది. దానినే సర్వత్యాగము అని చెప్తాం. అటువంటి ఆత్మభావనను నీవు నీ అంతఃకరణమున మాటి మాటికి కూడా చేస్తూ ఉండు, అదే స్మరిస్తూ ఉండు, దానినే అనుసరిస్తూ ఉండు, నీ యొక్క కర్తవ్యాలను లెస్సగా ఆచరించు. కాబట్టి రామచంద్ర, నేను నాది అనే మొదలైనటువంటి దృశ్య భావనలు ఏవైతే కలిగి ఉన్నాయో అవి జీవుడు దానిలో అలా ఉన్నట్లయితే జీవుడు ఎప్పటికీ కూడా దుఃఖము నుండి బయటపడలేడు, విడిపడలేడు. అటువంటి భావనే లేదనుకో, నేనని నాదనే భావన, అహంకర్తృత్వాదులు, నేను నాది, అది అహం మమత్వాదులు అనేటువంటి భావన లేకుండా ఉన్నట్లయితే, ఆ భావనే లేకపోతే వాడు దుఃఖము నుండి విముక్తుడే అవుతాడు. ఇంకా నీకు ఎలా ఇష్టమో అలాగే ఆచరించు అని శ్రీ వశిష్ఠ మహర్షి చెప్పారు, బోధించారు అని శ్రీ వాల్మీకి మహర్షి ఇంకా భరద్వాజునితో అంటూ ఉన్నారు. భరద్వాజ, వశిష్ఠ మునీంద్రుని యొక్క వాక్యాలను అనుసరించిన శ్రీరామచంద్రుని యొక్క వృత్తాంతమంతా కూడా ప్రారంభం నుండి కూడా నేను నీకు తెలియజేశాను. దీనిని నీ యొక్క స్వబుద్ధి చేత నువ్వు విచారించు భరద్వాజ. శ్రీరామచంద్రునికి వశిష్ఠ మునీంద్రులు ఏ విధంగా తెలియజేశారో ఆ విషయాన్ని మొదటి నుండి కూడా నేను నీకు తెలియజేశాను. అలాగే రామచంద్రుడు ఏ విధంగా తనను తాను మరి తన యొక్క స్వబుద్ధి చేత విచారించుకున్నాడో అలాగే నీవు కూడా నీ యొక్క స్వబుద్ధి చేత విచారించు, విచారించి పరామర్శ చేయు. అలా చేసి అనుభవమునందు ఆరూఢం చేసుకో, దృఢపడు. నేను కూడా నీ యొక్క అనుభవానికి వచ్చేటువంటి విధంగానే తెలియజేస్తాను విను అని చెబుతూ భరద్వాజ, ఈ జగత్తంతా కూడా అంటే మిథ్య అయినదే కదా. ఈ మిథ్య అంటే అజ్ఞానము లేదా అవిద్య. ఈ అవిద్య యొక్క కార్యమే అయ్యున్నది ఈ జగత్తంతా. అంటే లేకనే ఉన్నట్లుగా కనబడుతూ ఉంటుంది, అది లేకనే ఉంది, లేదు అని చెబుతూ, కాబట్టి దీని యందు అణుమాత్రమైనా సరే సత్యత్వము అనేది ఉన్నదా? లేదు. ఈ విషయమునందు వివేకులైనటువంటి వారు వివేచన చేస్తారు, జ్ఞానంతో పర్యాలోచన చేస్తారు. ఆ విధంగా వివేచించి ఏది సత్యము ఏది అసత్యము అనేటువంటి వివేచన కలిగి తెలుసుకుంటున్నారు. అదే అవివేకులైతే ఈ కనబడేటువంటి లేని జగత్తును ఉన్నట్లుగానే వాళ్ళు మరి సత్యము అని నమ్ముతూ ఉన్నారు. దానిని గురించి పరస్పరము కూడా ఒకరితో ఒకరు వివాదాలు కూడా చేసుకుంటూ ఉన్నారు అని చెబుతూ, అంతేకాదు, నాస్తి భిన్నం చితః కించిత్ కిం ప్రపంచేనారుధ్యసే అభ్యాసేన రహస్యానాం వయస్య విశదో భవ. కాబట్టి ఓ ప్రియమైన భరద్వాజ, చైతన్యము కంటే కూడా భిన్నముగా ఏ మాత్రము ఒకంతైనా ఒకించుకైనా ఏమీ లేదు. అంటే సర్వము కూడా చైతన్యమే అయ్యున్నది. అట్లా అయినప్పుడు ఈ ప్రపంచము చేత నీవెందుకు నిరోధింపబడుచు ఉన్నావు? లేని ప్రపంచము చేత, కల్పించబడినటువంటి ప్రపంచము చేత నీవెందుకు నిగ్రహించబడుతూ ఉన్నావు? నీవు ప్రణవము మొదలైనటువంటి మహావాక్యాల యొక్క రహస్యం ఏదైతే ఉన్నదో ఆ అభ్యాసము చేత మాత్రమే శుద్ధ చిత్తుడు అయినప్పుడే నీకు బోధపడుతుంది. ఎటువంటిది అంటే ప్రణవము అంటే ఓంకారం యొక్క ఉచ్చారణ, ఓంకారం యొక్క రహస్యము. నిశ్శబ్దం బ్రహ్మముచ్యతే, నిశ్శబ్దము నుండి కూడా ఉత్పన్నమైనటువంటిది, బ్రహ్మము ద్వారా తెలియబడినటువంటిది ఏ యొక్క మరి వ్యక్తమైనటువంటి పరబ్రహ్మ స్వరూపము ప్రణవము. ఆ ప్రణవాన్ని గురించి ఎవరైతే అనుసరిస్తూ ఉచ్చరిస్తూ దాని యందు మమేకమై ఏకాగ్రతతో ప్రణవనాదాన్ని ఎవడైతే అనుసరిస్తూ ఉంటాడో వాడు అవ్యక్తమైన పరబ్రహ్మ స్వరూపాన్ని పొందడానికి అర్హుడై ఉంటాడు. అంతేకాదు, ఆ యొక్క ప్రణవము మాత్రమే కాదు, ఈ ప్రణవము అనేటువంటి గుర్తించేటువంటి తెలివి పరమాత్మ యందు లీనం చేసినప్పుడు పరమాత్మ స్వరూపము తానే అవుతాడు. ఆ విధంగా బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మమును గురించి తెలిసినటువంటి వాడు బ్రహ్మమే అవుతాడు. ఏది? అనుసంధానం ద్వారా. అలాగే మహావాక్యాల ద్వారా ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి అనేటువంటిది వీటన్నింటి ద్వారా ఏమున్నది అంటే సర్వం కల్విదం బ్రహ్మ, సర్వము కూడా బ్రహ్మము చేత మరి నిండింపబడి ఉన్నది. ఇంకక్కడ సర్వం ఉన్నదా? సర్వము బ్రహ్మమే, బ్రహ్మము బ్రహ్మమే. అక్కడ సర్వము నిండినటువంటి ఏ సత్తా అయితే ఉన్నదో దానిని పట్టుకున్నామనుకో, అప్పుడు దానిని గురించి బోధపరిచేటువంటిదే ఈ ప్రజ్ఞానం బ్రహ్మ. ఆ బ్రహ్మతత్వాన్ని గురించి తెలుసుకునేటువంటి జ్ఞానోపాసన ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానమే, ఆ ప్రజ్ఞాస్వరూపమే బ్రహ్మ పదార్థము అనేటువంటిది తెలిసినప్పుడు తాను బ్రహ్మమే అయ్యున్నాడు. అహం బ్రహ్మస్మి అంటే పరబ్రహ్మము కంటే రెండవ వస్తువు లేదు అని తెలిసినప్పుడు ఇక మరి అప్పుడు నేను అనేటువంటిది తెలియనప్పుడు ఈ దేహేంద్రియాల సంగాతమైనటువంటి ఈ యొక్క ఇంద్రియాలు అన్నింటినీ కూడా కలిపి లోకముతో కూడా కలుపుకొని దృశ్యముతో కూడా కలుపుకొని నేను నాది అనుకున్నాం. కానీ అది అసత్యము అని తెలిసిందంటే అప్పుడు అహం వస్తువు ఏమవుతుంది? నేను పరబ్రహ్మ వస్తువునే. అహం బ్రహ్మస్మి, నేను అనబడేటువంటి ఏ గుర్తించేటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైన ఎరుక అనేటువంటి ఉన్నదో ఆ సూచనప్రాయమైనటువంటి ఎరుకనే నేను. ఆ ఎరుక పరబ్రహ్మతత్వమే అన్నప్పుడు జడప్రాయమైనటువంటి శరీరము జడమే, అంటే కల్పించబడినది వినాశము అవుతుంది. కాబట్టి ఆ విధంగా మరి అయమాత్మ బ్రహ్మ అన్నప్పుడు ఈ అయం అన్నప్పుడు ఈ ఆత్మ, ఈ ఆత్మ ఏంటది అంటే పరమాత్మ స్వరూపమే. ఎందుకు? అద్వితీయమైనది పరమాత్మ స్వరూపం, ద్వితీయం నాస్తి. అక్కడ లోకము, దృశ్యము, ప్రకృతి, ప్రపంచము ఇటువంటి భిన్న భిన్న పదార్థాలుగా మన అవసరం కోసం మనం బోధనా సౌకర్యం కోసం కల్పించుకుని చెప్పుకున్నవే కానీ పరబ్రహ్మ వస్తువు కంటే భిన్నమైనది రెండవది లేనే లేదు కదా. అలా లేనప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆత్మ, ఈ ఆత్మ యొక్క సామీప్యము చేతనే జడప్రాయమైనటువంటి దేహేంద్రియాల యొక్క కదలికలు కనబడుతూ ఉన్నవి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆత్మస్వరూపం ఏంటి అంటే అది పరమాత్మ స్వరూపమే. అందుకే అయం ఆత్మ, అయమాత్మ బ్రహ్మమే అని. తత్వమసి, మరి నేను బ్రహ్మమునైతేనే నా ప్రజ్ఞానము బ్రహ్మమైంది, ఏది తెలుసుకుంటుందో ఆ తెలివి బ్రహ్మమే, నేను బ్రహ్మమే, ఈ ఆత్మస్వరూపము అనుకున్నామే అది బ్రహ్మమే. తత్వమసి అంటే మరి నీవు బ్రహ్మమే. సర్వవ్యాపకమైనటువంటి ఏ తత్వమైతే ఉన్నదో అది తప్ప మరొకటి లేదు. ఆ తత్తు త్వము అంటే ఆ సర్వవ్యాపకమైనటువంటి పదార్థమే నీవు కూడా అయి ఉన్నావు. నేను అదే, నువ్వు అదే. ఇక ఎక్కడ ఏ పదార్థము కూడా బ్రహ్మము కంటే భిన్నమైన పదార్థం లేదు అన్నప్పుడు అప్పుడు ఏమైంది? సర్వము నిండి ఉన్నది. ఏంటది? ఆ సత్తా స్వరూపమైనటువంటి పరబ్రహ్మ వస్తువు. ఆ పరబ్రహ్మము నీవే అనేటువంటి మహావాక్యాల ద్వారా నీవు ఈ విషయాన్ని అభ్యాసం చేశావనుకో, అప్పుడు నీ యొక్క చిత్తము శుద్ధత్వాన్ని పొందుతుంది. అలా పొందిందో ఇంకప్పుడు నీవు విశుద్ధమైనటువంటి చిత్తము కలిగిన వాడవే అవుతావు. కాబట్టి ఓ భరద్వాజ, చైతన్యము కంటే వేరుగా ఇక్కడ ఏదైనా ఒకంతైనా ఏమైనా ఉన్నదా అంటే ఏమీ లేదు. కాబట్టి అబద్ధమైనటువంటి దృశ్యమాన ప్రపంచము చేత నీవెందుకయ్యా నిరోధింపబడుతూ ఉన్నావు? నిన్ను ఎవరు ఆపగలుగుతున్నారు? ఎవ్వరు ఆపలేరు కదా. ఆపేది, ఉండేది, ఉంచేది, కనబడేది సర్వేక సమస్తము ప్రాపంచిక నిర్మితమైనది అంటే కల్పితమైనదే, లేనిదే మిథ్యాస్వరూపమే. ఇదంతా దేని చేత ఉన్నట్లు కనబడుతూ ఉన్నది? అవిద్య వల్ల, అజ్ఞానము వల్ల. లేని దానిని సత్యమని భావిస్తున్నావు, ఉన్నదానిని గుర్తించలేకపోతూ ఉన్నావు. అందుకు కాబట్టి ఆధ్యాత్మతత్వ రహస్యాల యొక్క అభ్యాసం ఏదైతే ఉన్నదో అదే ఏ పరబ్రహ్మ వస్తువును గురించి తెలియజేసేటువంటి శాస్త్రాలు, మహావాక్యాలు, మంత్రత్రయాలు ఏవైతే సద్గురుమూర్తుల ద్వారా బోధింపబడేటువంటి జ్ఞానానుష్ఠానం ద్వారా అనుభవ సిద్ధిని పొందేటువంటి అభ్యాసము చేసినట్లయితే నీవు విశుద్ధమైనటువంటి చిత్తము కలిగిన వాడవే అవుతావు. నీవు ఆ విధంగానే అవ్వు అని తెలియజేస్తూ ప్రపంచ విషయావృత్తిర్జాగ్రన్నిద్రేతి కీర్తిత సంప్రబుద్ధస్తు యస్యాంతశ్చిత్రదీపో నిరంజన. అంటే ప్రపంచమైనటువంటి విషయాలు, ఆ వృత్తి అంటే ఆ విషయాల యొక్క ఆ వృత్తి, ఆ విషయాలు దేని చేత నిండింపబడినవి అంటే జాగ్రత్త నందున నిద్రారూపంగా కూడా చెప్పబడుతూ ఉన్నది. దాని యొక్క అంతరమున నిరంజనమైనటువంటి చైతన్య ప్రదీపము జాగృతమై ఉన్నది. అంటే అది నువ్వు జాగ్రత్తలో ఉన్నా దానికి విలక్షణంగానే ఉంటుంది, నువ్వు నిద్రపోయినా కూడా దానికి విలక్షణంగానే ఉంటుంది, నువ్వు కలగంటూ ఉన్నా కూడా దానికి విలక్షణంగానే సాక్షి అయి మేలుకొని ఉంటుంది. ఎలాగంటే ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, ఆ సూర్యుడు మనం పడుకున్నా, పనులు చేస్తున్నా, ఆ అవస్థ పడుతున్నా, ఎన్ని రకాలు కార్యాలు చేస్తూ ఉన్న సూర్యుడు సాక్షి మాత్రంగానే ఉంటాడు. మంచి చేయమని కానీ, చెడు చేయమని కానీ, అభివృద్ధి చెందమని కానీ, దిగజారమని కానీ ఎటువంటి సూచనప్రాయమైనటువంటి సలహా కూడా ఇవ్వకుండా సాక్షి స్వరూపంలో సూర్యుడు ఏ విధంగా ఉన్నాడో ఆ ప్రకాశాన్ని ఆసరా చేసుకొని సర్వేక సమస్తమైనటువంటి దినక్రియలన్నీ మనం ఎలా జరుపుకుంటూ ఉన్నామో అలాగే ఈ ప్రపంచాల విషయంలో కూడా ఆ వృత్తి ఎలా ఉంటుంది అంటే జాగ్రత్తనందు కానీ నిద్రపోయేటప్పుడు కానీ దాని అంతరమున ఉన్నటువంటి ఈ యొక్క దేహేంద్రియాలను కదిలించేటువంటి ఆ సత్తా సామాన్య స్థితిలో ఉన్న ఆ పరమాత్మ స్వరూపము, ఆ చైతన్యము ఏ విధంగా ఉంటుంది అంటే రంజన భంజనాదులు లేకుండా ఉన్నటువంటి నిరంజనమైనటువంటి చైతన్య ప్రదీపము జాగృతమై ఎల్లవేళలా కూడా అది సాక్షి స్వరూపంలో మేలుకొనే ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే ప్రాపంచక విషయ వృత్తులతో కూడినటువంటి ఈ జాగ్రత్త అంటే ఇప్పుడు జాగ్రత్త అనేటువంటిది ప్రాపంచకమైన సంబంధమైనటువంటి విషయాలతో కూడుకుని ఉంటుంది కదా. ఆ జాగ్రత్త కానీ లేదా నిద్రావస్థ కానీ, నిద్రలో ఏమీ తెలియబడనటి స్థితి, అన్నీ తెలుసుకున్నా ఏమీ తెలియబడకపోయినా కూడా ఇవన్నీ కూడా ప్రాపంచక విషయ వృత్తులు అనే కదా చెప్పబట్టం. అయితే ఆ జాగ్రత్త మధ్యములో అంటే ఆ జాగ్రత్తకి ఆ సుషుప్తికి వీటన్నింటికీ కూడా మధ్యస్థితిలో అంతర్సాక్షి అయి ఏ విధంగా అంటే ఎటువంటి కాలుష్యము మాలిన్యము లేనటువంటి కల్మషరహితమైనటువంటి చిదాత్మ ఏదైతే ఉన్నదో ఆ చిదాత్మ అనబడేటువంటి మహాదీపము ఎల్లవేళలా కూడా అది ప్రకాశిస్తూనే ఉంటుంది. అంటే అది ఎల్లప్పుడూ జాగృతమై మేలుకునే ఉంటుంది అని తెలియజేస్తూ, అంతేకాదు శూన్యమూల ప్రపంచోయం శూన్యతా శిఖర సఖే సారశూన్యతయా మధ్యేప్య నాస్తా సన్మనీషిణాం. కాబట్టి ఓ సఖుడా, ఈ ప్రపంచము ఆది మధ్యము అంతముల యందు కూడా, ఈ ప్రపంచము అంటే ఉత్పన్నం అప్పుడు కానీ, మరి కొనసాగేటువంటి స్థితి కార్యమునందు కానీ, ప్రళయము అంటే ఆ అంతమైనప్పుడు కానీ, అంటే ఆ సృష్టి స్థితి లయ కార్యాలయందు ఈ ప్రపంచమంతా కూడా శూన్యమైనటువంటి అజ్ఞానమే కారణంగా కలిగి ఉన్నది. ఎందుకు అంటే అసలు లేనిది. మనము అనేక పర్యాయాలు మనకు మహనీయులు మనకు ఉద్బోధన చేసేటువంటిది అద్వితీయమైనటువంటిది పరమాత్మ స్వరూపం, రెండవది లేదు అనే కదా చెప్పడం. అప్పుడు మళ్ళీ ప్రపంచం అనేటువంటిది ఎక్కడి నుండి వచ్చింది అంటే ఆ జ్ఞానం ఉన్నంతసేపు కూడా ప్రపంచం ఊనుకొనే ఉంటుంది. కాబట్టి ఈ ఆది మధ్య అంటే ఇక్కడ ఆది దాని ప్రపంచం ఉత్పన్నమైనప్పుడు కానీ, కొనసాగేటప్పుడు కానీ, నశించేటప్పుడు కానీ ఇదంతా కూడా అసలు ఉన్నదా అంటే లేదు. మరి ఉన్నట్లు కనబడుతుంది, దానికి అజ్ఞానమే కారణంగా ఉన్నది. కాబట్టి సజ్జనులైనటువంటి బుద్ధిమంతులకు దీని యందు ఏమాత్రము కూడా అస్సలు కోరిక అంటే అపేక్ష అనేటువంటిది ఉండనే ఉండదు. ఎందుకు? వాళ్ళు మిగిలి ఉంటారు, పరమాత్మ స్వరూపంతో ఉంటారు, అద్వితీయమైనటువంటి ఆత్మ స్వరూపాన్ని అనుసంధానం చేస్తూ ఉంటారు. ఇంకా మిథ్యాభూతమైనటువంటి దానిని వారు ఎలా అసలు దానిని ఏమాత్రము గణనకు తీసుకోరు అని చెబుతూ, అనగా ప్రియుడు వగువో భరద్వాజ, ఈ ప్రపంచము ఆది మధ్యము అంతములందు కూడా అసలు మొదటే లేదు, దానికి మధ్యము లేదు, దానికి చివర లేదు. అటువంటిది ఎప్పుడూ ఎక్కడా ఏమాత్రము లేకుండా శూన్యమై మిథ్యయై అవిద్యయే కారణంగా ఉన్నటువంటిది అయి ఉన్నది. కాబట్టి విఘ్నులైనటువంటి వారు దాని పట్ల ఏమాత్రము ఆసక్తి అనేటువంటిది లేకుండా ఉంటారు. అంటే విఘ్నులైనటువంటి వారికి అనాసక్తియే ఉత్తమమైనదిగా ఉంటుంది, అదే యుక్తమైనది అని చెబుతూ అనాదివాసన దోషారసన్నేవాయామీక్ష్యతే గంధర్వ నగరాకార సంసారో బహువిభ్రమ. అనేక భ్రమలను కలుగజేసేటువంటి ఈ ప్రపంచము అసత్తయున్నను అనాది అయినటువంటి వాసనా దోషము చేత గంధర్వ నగరాకారములాగానే సత్తుగా ఉన్నట్లుగా గోచరిస్తూ ఉన్నది. ఎలాగా? అనేక భ్రమలను కలుగజేస్తూ ఉంటుంది. ఏంటది? అజ్ఞానము. అంటే ఈ ప్రపంచము అజ్ఞాన సంబంధితమే కదా ఈ ప్రపంచము. కాబట్టి అసలు భ్రమలను అనేకంగా కలుగజేసేటువంటిది ఈ ప్రపంచము. అది పోని సత్తయి ఉన్నదా? కాదు, అసత్తయి ఉన్నది కాబట్టే అసత్తైన భ్రమలు కలుగుతూ ఉన్నవి. కాబట్టి ఇక్కడ అనాదియగు అది దేని కారణము చేత అసత్తయి ఉన్నప్పటికీ కూడా భ్రమలకు లోబడడం అంటే ఎప్పటి నుండో ఎన్నో దేహాల నుండి కూడా మనం మరి ప్రోధి చేసుకుని వచ్చినటువంటి వాసనలు, ఆ కోరికల యొక్క దోషము చేత అది ఎలా కనపడుతూ ఉంటుందంటే గంధర్వ నగరాకారములాగానే. గంధర్వులు అంటేనే అదృశ్య స్వరూపులు అని చెప్పడం. మరి వాళ్ళకొక నగరం, దానికొక మరి సంపద, ఐశ్వర్యము, దాని యొక్క ప్రభావము అనేటువంటిది అదంతా వర్ణనకు లోబడినటువంటిది.
అలాగననే గంధర్వ నగరము అనేటువంటిది గంధర్వులే కనబడిపోతే వారు నివసించేటువంటి నగరం కనిపిస్తుందా? కానీ కనబడదు. కానీ ఆ మాట అనేటువంటిది, ఆ సంభాషణ అనేటువంటిది లేకుండా ఉన్నదా? ఆ ప్రస్తావన ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ గంధర్వ నగరాకారము లేనివానికి లేనివాడు నివసించేటువంటి నగరం ఎంతో అందంగా ఉన్నది అని చెప్పినంత వర్ణనలాగానే ఇక్కడ గంధర్వము అంటే కనబడనటువంటిది, అదృశ్య స్వరూపమైనది, అలాగే సత్తుగా ఉన్నట్లుగా గోచరిస్తూ ఉంటుంది. ఇప్పుడు గంధర్వుల నగరాలు వాళ్ళది ఎంతో ఎక్కువగా ఊహించుకొని గొప్పగా ఘనంగా చెప్పుకుంటూ ఉంటాం. అలాగనే విఘ్నులకు కూడా ఈ యొక్క ఈ ప్రపంచము, ఈ జగత్తు అనేటువంటిది ఈ ఎప్పటికీ లేనిది. ఎందుకు అంటే కలలో చూసినటువంటి వస్తువు జాగ్రత్తలోకి రాని విధంగానే వాడు ఈ జగత్ సంబంధమైనటువంటి జీవితాన్ని జీవించి జగత్తు అబద్ధమని తెలిసి పరమాత్మతత్వాన్ని ఆసరా చేసుకున్నటువంటి వాడు, జగత్ సంబంధమైన విషయాలకు దాటివేసిన వాడు, పరమాత్మ యందు మమేకమైన వాడు వెనక్కి తిరిగి చూస్తే జగత్తంతా అబద్ధమే కదా అని చెబుతూ వానికి మాత్రమే అబద్ధం, కానీ అజ్ఞానంతో నిండి ఉన్నటువంటి వాడికి వానికి అది సత్యమే, అది సత్తుగానే గోచరిస్తూ ఉంటుంది అని చెబుతూ, అంటే అనేక భ్రమలతో కూడుకొని ఉంటుంది. గంధర్వ నగరం లాంటి ఆకారమే కలిగి ఉన్నటువంటి ఈ యొక్క సంసారము. సంసారము అంటే ఇక్కడ మనం భూములు, ఆరామాలు, క్షేత్రాలు, భార్య, పిల్లలు, కుటుంబము, తల్లిదండ్రులు, బంధుజనాలు, మిత్రులు, మరి ఇదంతా ఉన్నది సంసారము అనేటువంటిది ఒక రెండవ అర్థం. కానీ మొట్టమొదటి అర్థం ఏంటి అంటే సంసారము అంటే శరీరాలు ధరించడం. వాని యొక్క కోరికల ప్రాబల్యము చేత, వాని యొక్క దోషాలతో కూడినటువంటి వాసనల ద్వారా వాడు ఉపాధులను పొందుతూ, ఆ ఉపాధులతో కొనసాగేటప్పుడు వాడు కోరినటువంటి విషయాల ద్వారా మళ్ళీ ఆ దేహ పతనం జరిగిన తర్వాత మరొక ఉపాధిని పొందుతూ జరిగినటువంటిది ఏదైతే ఉంటుందో అది ఏ సంసారం. వాస్తవానికి సంసారం అనేటువంటిది ఉన్నదా అంటే ఇక్కడ మళ్ళీ మళ్ళీ మనం మొదటికే రావాలి. ద్వితీయం నాస్తి, ఉండేటువంటిది కేవలం పరబ్రహ్మమే. మరి కనబడే ప్రకృతి పరబ్రహ్మమే, విశ్వము పరబ్రహ్మమే, దృశ్యము పరబ్రహ్మమే, ఈ దేహ సముదాయాలు పరబ్రహ్మమే. మరి రెండవ వస్తువు లేదు. మరి పరబ్రహ్మాన్ని చూడలేనప్పుడు సర్వవ్యాపకమైనటువంటి దానిని కించిత్ స్వరూపమైన పరిచ్ఛిన్నానికి లోబడినటువంటి ఈ లతో అవిద్యతో అజ్ఞానముతో కూడుకొని సర్వవ్యాపకత్వాన్ని చూడగలమా? చూడలేం. సర్వవ్యాపకత్వం అనేటువంటిది చూసే వస్తువా? కాదు, అనుభవించేటువంటి వస్తువు. అది ఇప్పుడు మనం అనుభవించడం లేదా? మన అనుభవానికి దూరంగా ఉన్నదా? లేదు, దానిలో ఉండే అనుభవిస్తూ ఉన్నాం, అదే అయ్యున్నాం. కానీ అది అయ్యే ఉన్నాము అనేటువంటి జ్ఞానము లేని కారణము చేత మరి పరమాత్మను విస్మరించి, మనం పరమాత్మ స్వరూపం అనే మాట కూడా విస్మరించి, అసలు పరమాత్మ తత్వం సర్వవ్యాపకము అనేటువంటి విషయాన్ని కూడా తెలియక మరి కనబడేటువంటి ఈ శరీరాదులు సత్యమని, ఈ శరీరాదులు ఉన్నటువంటి దృశ్యమాన ప్రపంచము నిత్యము అని భావించేటువంటిది కేవలము అవాస్తవమే. ఆ వాస్తవం అనేటువంటిది అజ్ఞానముతో ఉన్నటువంటి వానికి అది వాస్తవంగా కనబడుతుంది, జ్ఞానంతో ఉన్నటువంటి వానికి అది అవాస్తవంగానే కనబడుతూ ఉంటుంది. అంటే ఈ సంసారం అనేటువంటిది మరి వాస్తవంగా ఉన్నదా అంటే అది లేనిదే అయి ఉన్నప్పటికీ కూడా ఏమై ఉన్నది అంటే అది లేనిదే, లేకపోయినప్పటికీ కూడా అది ఏమై ఉన్నది అంటే ఎప్పటి నుండో వచ్చినటువంటి శరీరాలలో అనేక ఉపాధులు ధరించుకుంటూ వచ్చాం కదా. ప్రతి ఉపాధికి కూడా కోరికలతో కూడుకొని ఆ యొక్క వాసనా సంబంధమైనటువంటి మరి ఆ మూట పోగు చేసుకుని వచ్చాం కదా. ఆ యొక్క దోషాల చేత ఈ విధంగా లేకపోయినప్పటికీ కూడా అది ఉన్నట్లుగానే కనబడుతూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు త్వమనభ్యస్య కళ్యాణీం చైతన్యామృత కందలీం సం ముహ్యసి కిమధ్యాస్య వాసన విషవీరుధ. కాబట్టి ఓ భరద్వాజ, శుభప్రదమైనటువంటి చైతన్యము అనే అమృత కదలి వృక్షాన్ని ఆశ్రయించవలసిందే. అలా ఆశ్రయించకుండా వాసన అంటే కోరిక అనేటువంటి విషలత అంటే విషము ఉన్నటువంటి మొక్కను ఆశ్రయించితే ఎలా విమోహితుడు వగుచూ ఉన్నావు నువ్వు భరద్వాజ? ఎందుకు ఈ విషయ సంపద అనేటువంటిది ఆశ్రయించినప్పుడు విమోహితుడివే అవుతావు. ఎందుకు అవుతూ ఉన్నావు? ఎందుకంటే శుభకరమైన శుభాలనే ఇచ్చేటువంటి ఏ చైతన్యము అనేటువంటి అమృత స్వరూపమైనటువంటి ఆ కదలి వృక్షము, ఆ అరటి చెట్టు అమృతము అనేటువంటి ఫలాలను ఇస్తూ ఉంటే దానిని వదిలివేసి కోరికలు అనేటువంటి దానిని పట్టుకొని వేలాడుతూ ఉన్నావు. ఎలాగా అరటి చెట్టును వదిలేసి విషపు మొక్కను ఆశ్రయించినట్లుగానే అమృత స్వరూపమైన పరమాత్మతత్వాన్ని వదిలేసి ఆ జ్ఞానము చేత మరి విమోహితుడివే అవుతున్నావు ఎందుకు భరద్వాజ అని చెబుతూ, ఎలాగంటే భరద్వాజ, మంగళ స్వరూపమైనటువంటి ఆత్మ అనే ఈ చైతన్య అమృత కదలీ వృక్షాన్ని గురించి నీవు అభ్యాసము చేయాలి. అలా చేయకుండా అటువంటి ప్రయత్నం ఏది కూడా కొనసాగించకుండా వాసన అనేటువంటి కోరికలను తీర్చుకోవడం, దేహము సత్యమని భావించినప్పుడు దేహానికి కలిగినటువంటి సౌకర్యాల కోసం కోరికలను తీర్చుకోవడం అనేటువంటి విషలతనం, అంటే విషయాలతో కూడినటువంటి ఆ విషపు మొక్కలను, అరటి చెట్టును వదిలి విషపు మొక్కను పట్టుకున్నట్లుగానే అమృత స్వరూపమైనటువంటి పరమాత్మ తత్వాన్ని వదిలి ఈ యొక్క అజ్ఞాన స్వరూపమైనటువంటి ఈ విషయాలను పట్టుకొని ఉన్నప్పుడు నువ్వెందుకు మిగులా మోహపడుతున్నావు అంటే నువ్వు విషయాలను అనుసరించడము చేతనే అని చెబుతూ, అంటే తత్వదర్శనము చేత నిరాలంబమైనటువంటి జ్ఞానాలంబనమును పరిగ్రహించాలి. ఎలాగంటే అలా పరిగ్రహించడము చేత గతంలో జరిగినటువంటి ఆ జ్ఞాన అవస్థల్లో ఉన్నటువంటి ఈ జాగ్రత్త ప్రపంచము ఇంకా ఎప్పటికీ కూడా సంభవించదు. జాగ్రత్త, స్వప్న, సుషుప్తాదులు. ఇక వానికి భూత భవిష్యత్ వర్తమాన కాలాదులు వ్యవహారాలు కాలగతులు ఇవేవి కూడా సంభవించదు. ఇవన్నీ సంభవించేది శరీరాలు ఉత్పన్నమైతే. కాబట్టి నీవు తత్వదర్శనము చేత ఏ సత్యాన్నైతే నీవు దర్శించావో దాని ద్వారా ఏమవుతుంది? నిరాలంబమైన ఏ ఆలంబన లేకుండా ఉంటుంది జ్ఞానం. ఆ జ్ఞానాన్ని కనుక నీవు ఆలంబన ఆసరా చేసుకున్నావనుకో, జ్ఞానాన్ని అనుసరించావనుకో, అది గ్రహించడము చేత నీకు గతంలో ఉన్నటువంటి అజ్ఞాన అవస్థలు ఏవైతే ఉన్నవో, ఈ శారీరక సంబంధమైన దృశ్యమాన ప్రపంచ విషయాలు ఏవైతే ఉన్నవో వాటి సంబంధమైనటువంటి ఈ దేహాల యొక్క రాకపోకలు అనేటువంటివి సంభవించవు. అటువంటి జాగ్రత్తకు ఓ పరిస్థితిని పొంది ఉన్నటువంటిది. ఆ జాగ్రత్త ఏ దైవికమైనటువంటి తెలివి, దైవికమైనటువంటి జాగృతి కలిగినటువంటి వానికి ఆ ఉపరిస్థితి, దానిపైన ఉన్నటువంటి స్థితి ఏంటి? జ్ఞానానుష్ఠానము. దానిని పొంది ఉన్నటువంటి వాడే కదా తుర్యావస్థను పొందినటువంటి వాడు. ఆ తురీయ అవస్థను పొందినట్టి నిరాలంబమైనటువంటి జ్ఞానులకు యోగులందరికీ కూడా ఈ జాగ్రత్తాది మూడు అవస్థలు కూడా ఉండవు. ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తులు అనేటువంటి అవస్థలు ఆ జ్ఞానముతో వచ్చేటువంటి శరీరాలకు, ఆ రాకపోకలకు, ఆ శరీరాలకు సంబంధించినటువంటి వారికి మాత్రమే. ఈ శరీరము సత్యము, ఈ ప్రపంచము నిత్యము అని భావించే వారికి ఈ జాగ్రత్త అవస్థలు ఉంటాయి. జాగ్రత్త, స్వప్నము, సుషుప్త. అదే ఇక జాగ్రత్తకు కూడా పైన ఉన్నటువంటి స్థితి ఏదైతే ఉన్నదో జ్ఞాన జాగ్రత్త. అటువంటి జ్ఞానమునందు ఎవడైతే స్థితిని పొంది ఉన్నాడో అదే తురీయావస్థ. ఆ తురీయావస్థ ఎవడైతే పొంది ఉన్నాడో ఆ పొందినటువంటి వానికి నిరాలంబ జ్ఞానులు వాళ్ళే. వాళ్ళకి ఏ ఆధారం ఉండదు. వాళ్ళ ఆధారం వాళ్ళ స్వరూపం జ్ఞానస్వరూపము, జ్ఞానమే ఆధారము. అటువంటి వారంతా కూడా యోగులే. ఎవరితో యోగత్వం? యోగము అంటే కలయిక, ఐశ్వర్యము. ఏ ఐశ్వర్యము? జ్ఞానైశ్వర్యాన్ని పొందారు. ఏ యోగము? పరమాత్మతో కలయిక అనేటువంటిది విషయం పొందినటువంటి వారికి ఈ జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనేటువంటి అవస్థలు వారికి ఉంటాయా? ఉండవు. కాబట్టి అమృతము వంటి రస ప్రవాహముతో కూడిన ఈ చైతన్య మహానదిని ఎంతవరకైతే బుద్ధిమంతులు ఆత్మరూపంగా తెలుసుకొనకుండా ఉంటారో అంతవరకు కూడా దీని యందు జగత్ రూపములో తరంగాలు కనిపిస్తూనే ఉంటాయి బ్రహ్మమునందు. ఈ అజ్ఞాన కాలాన్నే కదా జగత్తు అనేటువంటిది జగత్తు భాసిస్తుంది. అంటే అజ్ఞానముతో ఉన్నంతసేపు కూడా జగత్తు కనబడుతూనే ఉంటుంది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.